జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు ఉదయం బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం వద్ద ఒక 1500 మంది ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమకారులు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కార్యకర్తలు నల్ల చొక్కాలతో కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ పక్కనున్న ఊరిలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది, రావాలని పిలవడంతో సుదీర్ఘ ప్రయాణం, ఒక 8 గంటల పాటు ప్రయాణం చేసి ఇప్పుడే ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం కనుమల అనే గ్రామం మీదుగా వెళ్తుంటే ఊరు ప్రవేశ ద్వారం పక్కనే అందమైన పాలరాతి అలంకరణ మధ్య వెలుగులు విరజిమ్మే విద్యుత్ దీపాలను అలంకరించుకొని చాలా ప్రత్యేకంగా ఉంది అంబేద్కర్ గారి విగ్రహము. ఊరూరా ఆంధ్రాలో అడుగు పెట్టిన క్షణం నుంచి చూస్తున్నాను, ఊరూరా ఒక ప్రత్యేక వాతావరణాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్న వాళ్ళలో నేనైతే దక్షిణాదిలో 8 రాష్ట్రాలు తిరుగుతూనే ఉన్నాను. అందులో మొదటి స్థానంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఏపీనే ఉంది. నా సొంత రాష్ట్రం తెలంగాణ అయినప్పటికీ తెలంగాణలో ఉద్యమకారులు, ఉపన్యాసకులు లేదా కొన్ని సంఘాల నాయకులు ఎక్కువ ఉండొచ్చేమో, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ని గుండెల్లో పెట్టుకొని బాగా సెలబ్రేట్ చేసుకోవడంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ముందు ఉంది. ఇంకో విషయం కూడా అనిపించింది నాకు. దారి పొడుగుతా ఊరు చివరలో లేదా ఎక్కడో ఒక చోట ఖాళీ స్థలంలో చక్కటి గ్రౌండ్ ఏర్పాటు చేసుకొని కబడ్డీ ఆట కానీ వాలీబాల్ ఆట కానీ ఆడుతూ కనిపించారు. నిజంగా అలాంటి వ్యాయామం యువతలో మానసిక ఉల్లాసాన్ని, శారీరక ఆరోగ్యాన్ని, అలాగే గ్రామ యువత మధ్య ఐకమత్యానికి బాగా దోహదం చేస్తాయి. ఈ క్రమంలో నేను ఈ ఊరు కనుమల్ల, చిన్న కనుమల్ల అనే ఊరికి వచ్చాను. సింగరాయకొండ మండలం. ఈ పక్కనే మనకు భారతదేశంలోనే చాలా ప్రఖ్యాతిగాంచిన మామిడికాయలు ఇచ్చే ఉలవపాడు ప్రాంతం ఈ పక్కనే ఉంటుంది. మరి ఆ తర్వాత కావలి, ఇది తిరుపతి, శ్రీహరికోట, చెన్నైకి వెళ్ళేటువంటి హైవే. ఈ విద్యుత్ అలంకరణ మధ్య కాసేపు ఆగి ఇక్కడున్న నిర్వాహకులని అభినందించుదామని, ఇక్కడ ఒక ఫోటో దిగుదామని ఆగడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కాసేపట్లో పలుకూరు అనే గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి ఉత్సవాలలో నాదైన ప్రసంగం ఇవ్వడానికి బయలుదేరి వచ్చాను. మరి ఉదయం పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు. రకరకాల కారణం చేత పాల్గొనలేకపోయిన వాళ్ళు వచ్చే సంవత్సరం మళ్ళీ ఏప్రిల్ 14th అక్కడే పాల్గొందాం. డిసెంబర్ 6వ తేదీన విజయవాడలో ఉన్న భారీ, ప్రపంచంలో ఉన్న అతిపెద్ద విగ్రహం దగ్గర కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్.
అవునా?
జై భీమ్, జై ఇన్సాన్. మూఢనమ్మకాలు నమ్మొద్దు, నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. జై భీమ్, జై ఇన్సాన్.